నాంపల్లి నియోజకవర్గం రెడ్ హిల్స్ డివిజన్లోని స్థానిక వీర్నగర్ బస్తీలో గల అంబేద్కర్ పార్క్ ప్రాంగణంలో గురువారం ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో జీహెచ్ఎంసీ డిప్యూటీ డీఈ కవిత పాల్గొని ప్రసంగించారు.
నాంపల్లి నియోజకవర్గం రెడ్ హిల్స్ డివిజన్లోని స్థానిక వీర్ నగర్ బస్తీలో గల అంబేద్కర్ పార్క్ ప్రాంగణంలో గురువారం ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో జీహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ డిఈ కవిత పాల్గొని మాట్లాడుతూ దరఖాస్తుదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మహిళలకు, పురుషులకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశానని తెలిపారు. telangana యూత్ congress రాష్ట్ర ఉప కార్యదర్శి ఎస్ పునీత్ కుమార్ మాట్లాడుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఏకైక పార్టీ congress పార్టీ అన్నారు. గత ప్రభుత్వం 9 సంవత్సరాలు పరిపాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, congress పార్టీ అధికారంలోకి రాగానే అనేక పథకాలకు శ్రీకారం చుట్టారని, అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసి త్వరలో అర్హులందరికీ ప్రభుత్వం న్యాయం చేస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో contested corporator Ayesha Afreen, Youth Congress assembly secretary Gautam Kumar, Youth Congress division president Srinath తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ఇక్కడ రండి, బ్యానర్ మీద రావాలి.
ఫ్లెక్సీ ఆటోమేటిక్గా వస్తుంది. Right ma'am.
నేను జిహెచ్ఎంసీలో డిఈనండి. ఇక్కడ నాకు ఈ ward Red Hills 75 ward number Veernagar community hall ఈ ఏరియాకి నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు లీడర్గా. సో మేము ఇక్కడ పబ్లిక్ కోసము 4 వార్డులు అరేంజ్ చేశాం సార్. ఈ ప్రజాపాలన ప్రోగ్రామ్ కింద అప్లికేషన్స్ తీసుకోవడానికి 4 కౌంటర్లు అరేంజ్ చేశాము. 2 స్పెషల్గా లేడీస్కి అరేంజ్ చేశాము, 2 కౌంటర్లు, ఒకటి జనరల్ వార్డు, ఇంకోటి ఎవరైనా పీడబ్ల్యూడి వాళ్ళు వస్తే, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు వస్తే వాళ్ళ కోసం స్పెషల్గా 4.
తెలియదు కానీ మిలియనరు.
congress గవర్నమెంటు అందరు కూడా మనకు ఎంతో అభివృద్ధి చెందాలని, అందరూ కూడా ఎల్లవేళలా అందరికీ విజయవంతము, congress ప్రజలకు విజయవంతం చేకూర్చాలని, అందరికీ శుభాలు కలగాలని, ఈ వీర్నగర్ బస్తీ అందరికీ కూడా శుభాలు కలగాలని కోరుతున్నాను.
ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా congress పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే 6 గ్యారంటీల స్కీము సందర్భంగా ఎన్నికల ముందు ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు ఏవైతే హామీలు ప్రకటించారో ఒక్కొక్క హామీలన్నీ కూడా అమలు చేసుకుంటూ వస్తున్నారు. వాటిలో భాగంగానే ఈరోజు కూడా మిగిలినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో మహాలక్ష్మి స్కీమ్ కింద 500 రూపాయలు సిలిండరు, అలాగే మహిళలకు